మా బావతోనే నువ్వు రేపు బయటికి పోవాలని అనుకుంటున్నావా? నేను అలా జరగనివ్వను. నేనుండగా నువ్వు మా బావతో బయటికి పోలేవే, పోనివ్వకుండా నేను చేస్తానే. నీ చీరను చింపి పాతర పెడతాను, అప్పుడు నువ్వు ఎలా పోతావో అని ఈ విధంగా అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి భూమి బయటికి వెళ్తుంది. ఇక అప్పుడు రూమ్లోకి నక్షత్ర వచ్చి ఆ చీరను చూస్తూ ఉంటుంది. నాకు దక్కంది నీకు ఏది దక్కకూడదే, నీకు ఏది దక్కడానికి వీల్లేదు అని మనసులో కోపంగా అనుకుంటూ వెంటనే ఆ చీరని చూసి మండిపడిపోతూ ఉంటుంది. ఇక ఆ చీరని ముక్కలు ముక్కలుగా చింపేస్తుంది. ఇక ఏం తెలియనట్టు వెంటనే నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి రూమ్లోకి వచ్చి చీర కట్టుకుందామని తీసేలోగా చిరిగిపోయి ఉన్న చీరను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భూమి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే చాలా బాధపడిపోతూ, ఇదేంటి ఇప్పటి వరకు ఈ చీర బానే ఉంది కదా, ఇలా చెల్లా చెదురుగా ఈ చీర ఇక్కడ పడిందేంటి, అసలు ఏం జరుగుంటుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ కోపంగా ఆ చీరను చూస్తూ ఉంటుంది. ఇక ఆ చిరిగి ఉన్న చీరను చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇదెవరో చేశారో, ఇదెవరో చేసిన పని, కొంప తీసి నక్షత్ర ఏమైనా చేసుంటుందా, బావతో నేను బయటికి వెళ్ళటం ఇష్టం లేక ఇదంతా తనే చేసుంటుంది అని అనుకుంటూ చీరను వెంటనే భూమి అక్కడ పడేసి కోపంగా వెళ్తూ ఉంటుంది నక్షత్ర దగ్గరకు. అప్పుడు నక్షత్ర ఏం తెలియనట్టు రూమ్లో కూర్చొని సాంగ్స్ వింటూ ఉంటుంది. అప్పుడు వెంటనే, ఏంటి నువ్వే కదా మా బావ నాకు ఎంతో ప్రేమగా ఇస్తే నువ్వేమో ఆ చీరను చింపుతావా, అసలు నీకు బుద్ధుందా? ఏంటి నేనెందుకు చింపాను, నువ్వు చూసావా, నువ్వే ఇదంతా చేశావు నాకు తెలుసు. అవునే నేనే చేశాను, బావ నీతో వెళ్ళటం ఇష్టం లేదు, బావిచ్చిన చీరను కట్టుకోవటానికి ఇష్టం లేదు, అందుకే నేనే ఇదంతా చేశాను అని ఈ విధంగా అనగానే ఇక కోపంగా మండిపడిపోతూ వెంటనే, నా కోసం ఇచ్చిన చీరని నేనెందుకు కట్టుకోకుండా వెళ్తానని అనుకుంటున్నావు, నేను కట్టుకుంటాను అని విధంగా అనుకుంటూ వెంటనే రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. చిరిగిన చీరని అలా ఎలా కట్టుకుంటుంది అని మనసులో నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో చిరిగిపోయి ఉన్న చీరకు వెంటనే టాకాలు వేసి వాటిపై మెరిసే లైట్స్ని వేస్తుంది. ఇక భూమి అలా ఆ చీరను కట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే నక్షత్ర అలానే బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. వావ్ వదినా, ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో, నువ్వు మాత్రం ఈ చీర కట్టుకున్నావు, నీకు దిష్టే తగులుతుంది.
అసలు చిరిగిన చీరని ఎంత అద్భుతంగా తయారు చేసుకుని బావను కలవడానికి వెళ్తుందా, చెప్తాను, దీని అంతు చూస్తాను అని అనుకుంటూ భూమి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ మాత్రం భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే గగన్ చాలా మైమర్చిపోయి చీరలో ఎంత అందంగా చక్కగా కనిపిస్తున్న భూమిని అలానే చూస్తూ ఉంటాడు. సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నారో కన్నార్పకుండా, నిజంగా భూమి నుండి దిగి వచ్చిన దేవకన్యలాగే కనిపిస్తున్నా నా కళ్ళకి. ఇప్పుడు అలాగే మాట్లాడతారులేండి. ఏంటి భూమి అలా అంటున్నావు? నేనెప్పుడూ ఇలాగే ఉంటాను నీతో, నువ్వే నన్ను అర్థం చేసుకోవాలి. నేను మిమ్మల్ని అర్థం చేసుకోనా మీరు చెప్పండి? అర్థం చేసుకుంటావు కానీ అప్పుడప్పుడే. సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకో, రా కూర్చో, ఏం కావాలి చెప్పు, ఆర్డర్ చేస్తాను. మీకు నచ్చింది ఆర్డర్ చేయండి, కానీ నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను. ఏంటి భూమి? మా నాన్నని మీరు ఎందుకు మావయ్య అని పిలవట్లేదు? మావయ్య అని పిలవచ్చు కదా. ఇప్పుడు అదంతా ఎందుకో? మావయ్య అని పిలవడము తర్వాత అలా ఉంచు. అలా అయితే నేను మీతో మాట్లాడను. ఏంటి మారం చేస్తున్నావా? నీతో నేను ఎలా మాట్లాడిపించాలో నాకు బాగా తెలుసు. సరే నువ్వు ఎలా మాట్లాడవో నేను చూస్తాను అని ఏటో ఇక ఫొటోస్ని దింపుతూ ఉంటే, ఏంటి అలా దింపుతున్నారు? మాట్లాడనని అన్నావు కదా, మరి ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, సర్లే. అంతలో ఆర్డర్ వ్యక్తి, సార్ ఏం ఆర్డర్ పెట్టారు సార్? అప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టినవన్నీ కూడా గగన్ చెప్పగానే ఇక తీసుకెళ్ళడానికి వెయిటర్ అక్కడి నుండి వెళ్తూ ఉన్న సమయంలో అదే సమయానికి గగన్కి ఫోన్ కాల్ వస్తుంది. గగన్ అక్కడి నుండి వెళ్తాడు. ఇక వెనుక సీట్లోనే నక్షత్ర ఫ్రెండ్స్ కూర్చుంటారు. మా బావ కట్టుకున్న చీరే కాకుండా మా బావతో కలిసి ఫుడ్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తినాలని అనుకుంటున్నావు కదా, చెప్తానే నీ అంతు చూస్తాను అని అనుకుంటూ వెయిటర్ అని పిలవగానే, ఏంటి మేడం ఏం చేయాలి మేడం? ఇదిగో ఈ డబ్బు తీసుకో, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అది ఒక విలేజ్ బైతు అని ఇక్కడున్న వాళ్ళందరికీ తెలిసేలా నువ్వు చెయ్యాలి, ఇక్కడ దానికి స్థానం లేకుండా చెయ్యాలి అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే కావాలని వెయిటర్ వేడి నీళ్ళను తీసుకెళ్తాడు. ఇక అక్కడే ఉన్న మరొకరు మాత్రం ఫుడ్ని తినేసి అలా చేయిని కడుక్కుంటూ ఉంటారు కప్లో. ఇక అలా చేశారని భూమి కూడా అలాగే చేస్తూ ఉండగా చేయి కాలిపోతుంది. గగన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది భూమి, ఏమైంది అనే విధంగా అంటూ ఉండగా, నా చేయి కాలిపోయింది, వెయిటర్ హాట్ వాటర్ని సర్వ్ చేశారు. మేడం అది సోప్ మేడం, అది వాటర్ కాదు మేడం, మీరు ఇంకా ఫుడ్డే తినలేదు, అప్పుడే మీరు హ్యాండ్ వాష్ ఎలా చేసుకుంటారు మేడం? అంటే భోజనం చేయకముందు కూడా చేసుకోవాలి కదా, అది ఇక్కడ కాదు మేడం, అదిగో అక్కడ అని అనగానే ఇక పక్కనే ఉన్న అందరు కూడా ఈ మాత్రం తెలవంది ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకుని వచ్చారో ఏంటో, ఇలాంటి వాళ్ళు కూడా ఈ కాలంలో ఉన్నారా అని అంటూ భూమిని చూస్తూ నవ్వుతూ ఉంటే గగన్ కోపంగా, ఏంటి ఏమన్నారు? ఇక్కడ నా కాబోయే భార్య మీకు అలా కనిపిస్తుందా? అయినా మాట్లాడే ముందు కాస్త ఆచితూచి మాట్లాడాలని తెలీదా? పల్లెటూరు బయతు అంటున్నారు, అసలు మీరుందెక్కడా? భూమి మీదే కదా. మీ కాళ్ళుందెక్కడా? నేల మీదే కదా. మరి తను ఉందెక్కడా? అలాగే కదా. ఒకరిని కించపరిచే ముందు మీ స్థాయి, అంతస్తు, హోదా అవన్నీ చూసుకుని మాట్లాడటం కాదు. ఎదుటి వ్యక్తిని కించపరిస్తే ఆ తర్వాత మనం కూడా ఏదో ఒక రకంగా ఎవరి ముందో కించపరుచుతాము అని తెలుసుకుంటే మంచిది. ఇంకెప్పుడు నా భార్యని అనే అధికారం ఇక్కడ ఎవరికీ లేదు, అర్థమవుతుంది కదా అని విధంగా అంటూ భూమిని ఎంత ధైర్యంగా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక నక్షత్ర ఛ ఇలా జరిగింది అని అనుకుంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.